ఖమ్మం పార్లమెంట్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి నామా నాగేశ్వరరావు విజయాన్ని కాంక్షిస్తూ ఖమ్మం జూబ్లీ క్లబ్లో న్యాయవాదుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఖమ్మం పార్లమెంట్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి నామా నాగేశ్వరరావు, రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర హాజరయ్యారు. ఈ సమ్మేళనంలో ఖమ్మం జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు ఎమ్మెల్సీ తాతా మధుసూదన్, న్యాయవాదులు తదితరులు పాల్గొన్నారు.
ఏదో జరుగుతుందనేటువంటి పొరపాటు పడి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడం జరిగింది. ఇవాళ ఆ పార్టీ కూడా ఎన్నికల్లోకి వచ్చి నాలుగు నెలల తర్వాత వాళ్ళు ఇచ్చినటువంటి ఫోర్ ట్వంటీ హామీస్ ఈరోజు అమలు చేయలేక ప్రజలు ఏ రకంగా ఇబ్బంది పడుతున్నారో మనందరం చూస్తూ ఉన్నాం. ప్రజలు ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తూ ఉన్నారు, మనం మోసపోయాం, మన నాయకుడు కేసీఆర్ గారు ఏ రకంగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేశారు, ప్రజలకు ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు చేశారు, నిబద్ధతతో అమలు పరిచినటువంటి నాయకుడిని మనం పొరపాటు చేశాము అనేటువంటి పరిస్థితి మనం ప్రజల్లో చూస్తూ ఉన్నాం. ఆ పరిస్థితుల్లో జరుగుతున్నటువంటి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా మన అభ్యర్థిని అదేవిధంగా ఈ తెలంగాణ కోసం మొట్టమొదట పార్లమెంట్లో ఓటేసినటువంటి మన అభ్యర్థి నామా నాగేశ్వరరావు గారు, అటువంటి నాయకుడు ప్రజలకి ఎంతో సేవ చేసుకుంటూ గత పది సంవత్సరాల నుంచి రా ఫ్లోర్ లీడర్గా ఉంటూ పార్లమెంట్లో మన బీఆర్ఎస్ పార్టీకి ఐదు సంవత్సరాల నుంచి ఫ్లోర్ లీడర్గా ఉంటూ మన తెలంగాణ కోసం కొట్లాడినటువంటి బిడ్డ నామా నాగేశ్వరరావు గారు. మన న్యాయవాదులు కూడా వారు ఏ రకంగా ఉద్యమ సమయంలో మనకి సేవ చేశారు, సహాయం చేశారు అనేది కూడా మనందరికీ తెలుసు. మనందరం కూడా ఖమ్మం నుంచి ఢిల్లీ చలో ఢిల్లీ పోయినప్పుడు వారి దగ్గరుండి మొత్తం ఏర్పాట్లు చూసుకొని న్యాయవాదులకి ఎంతో మేలు చేసినటువంటి వ్యక్తి నామా నాగేశ్వరరావు గారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా తెలంగాణ కోసం, తెలంగాణ బిడ్డల కోసం పనిచేస్తూ పార్లమెంట్లో వారి గళాన్ని వినిపించినటువంటి నాయకుడు. అటువంటి నాయకుడికి మనం రేపు రాబోయే జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మనందరం అండగా ఉండి ఖచ్చితంగా వారి గెలుపుకి మనం ప్రయత్నం చేయాలని చెప్పి వారి గెలుపుని తీసుకొని రావాలని చెప్పి మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తూ నా యొక్క ఈ.